హాయ్ అండి, తమ్నీల్ చూశారు కదా, వంజరం చేపతో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఈరోజు నేను చేప మొత్తం ఇలా తీసుకున్నానండి, ముక్కలు అయితే కట్ చేయనివ్వలేదు. ఇది హాఫ్ కేజీ చేప. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఫ్రై ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చేప అయితే నీట్గా కడిగేసుకోవాలండి. చేప నేను షాప్ దగ్గరే కట్ చేయించి తీసుకొచ్చాను. నీట్గా కడిగేసి చూడండి, ఇలా గంటలు పెట్టేసుకోండి మధ్య మధ్యలో. మీరు ముక్కలు కోసుకున్నా పర్లేదు, నేనైతే ఇలా చేప చేపలా వదిలేసానండి. ఇప్పుడు దీనిలోకి నిమ్మకాయ, కారం, గరం మసాలా, శనగపిండి, కార్న్ఫ్లోరు, సాల్టు ఇవన్నీ తీసుకున్నానండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసి ఇవన్నీ కూడా కలిపేసుకుంటున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కొంచెం పేస్ట్ లాగా కలిపేసుకొని చేపకైతే రాసేసుకుంటున్నానండి. చూడండి, ఆ లోపల గంటలు పెట్టాం కదండి, ఆ గంటల్లోకి లోపలికి వెళ్ళినంత వరకు కూడా చూడండి బాగా పెట్టాను. ఇదైతే కొంచెం సేపు పక్కనైతే వదిలేయండి, నానుతుంది చేప. ఐదు నిమిషాల తర్వాత అయితే తీసానండి. చూడండి, చేపకు బాగా పట్టింది. ఆ ఉన్నదంతా కూడా మళ్ళీ చేపకి మసాలా అంతా రాసేయండి. ఆయిల్ అయితే వేడెక్కింది. చేప అయితే చూడండి పెట్టేస్తున్నాను. సిమ్లోనే పెట్టుకోండి, తపాలా పాతదే పెట్టుకోండి, కొత్తదైతే పెట్టద్దండి. అలా అయితేనే చేప ఇలా తీయగానే వచ్చేస్తుందండి. కొత్తదానికి కిందన అంటుకుపోద్ది కానీ చేప మాత్రం రాదండి. చూడండి ఎంత నీట్గా వైపు వే వేగిందో. దాని అంతలో అదే వచ్చేయాలండి. అంతవరకు కూడా సిమ్లోనే వదిలేసుకోండి. చూడండి, చూడండి అంత బాగా ఎర్రగా గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వేపాను బాగా. సిమ్లోనే పెట్టుకోండి. దాంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, రెండు వైపులా కూడా బాగా వేగింది గోల్డ్ కలర్. చేప చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Bye bye.